తొలి నాగరికత పుట్టిందే మా వద్ద, మిగిలిన దేశాలన్నీ మా తరువాతే అని విర్రవీగిన తెల్లవాడి అంచనాలు తారుమారయ్యే విధంగా రాతియుగపు మనుషులున్నప్పుడు అసలు భారతదేశం అనేదే లేదు అన్న తెల్లవాడి దిమ్మ తిరిగిపోయేలా, అతి తెలివి తెల్ల మేధావుల నోర్లు మూతపడే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కొండ గుహల్లో బయటపడ్డ కొన్ని బొమ్మలు రాతియుగపు ఆది మానవుడి ఆనవాళ్లు వాస్తవాలను మన ముందుంచాయి. విశ్వంలో అసలు మానవజాతి పుట్టుక ఎక్కడ ఎలా మొదలైంది అనడానికి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలు పరిశోధన చేసినా మన దగ్గర ఆదిమానవుడు ఎక్కడ నివసించాడు అనడానికి ఆధారాలు లేవు. ఈ క్రమంలో ఆదిమానవుడు తమ కార్యకలాపాలను, తమ పరిసరాలను తెలుసుకుంటూ కొండ గుహలపై గీసిన రాతి యుగపు ఆదిమానవుడు మన భారతదేశంలోనే నివసించాడు అని మన పురావస్తు శాఖ అధికారులు నిర్ధారించారు. దాదాపు 10,000 సంవత్సరాల నాటి కాలంలో ఆది మానవులు అక్కడ జంతువుల బారి నుండి తప్పించుకోవడానికి మరియు వాటిని వేటాడడానికి కావాల్సిన రాతి కత్తులు, బాణాలు తయారు చేసి తమ కార్యకలాపాలను కొనసాగించినట్లుగా అక్కడ లభించిన ఆధారాలను బట్టి పురావస్తు శాఖ అధికారులు వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం బుగ్గగట్టు అటవీ ప్రాంతానికి 2 కిలోమీటర్ల దూరంలో చిత్తరయ్య గుహలు ఉన్నాయి. ఇటీవలి కాలంలో పురావస్తు శాఖ అధికారులు ఆ ప్రాంతాన్ని పర్యవేక్షించారు. అక్కడ లభించిన ఆధారాలను బట్టి రాతియుగపు ఆదిమానవుడు అక్కడ నివసించినట్టుగా నిర్ధారించారు. అక్కడ ఆదిమానవుడు ఉపయోగించిన రాతి బండరాలు, చిత్తరులు, మట్టి పాత్రలు మరియు గోడలకు నాగలి, మనిషి, బాణం లాంటి ప్రతిమలు గీసినట్టు ఆధారాలు లభించాయి. ఇక్కడ నివసించే ప్రజలు ఈ యొక్క గుహలను చిత్తరయ్య దేవుడిగా భావిస్తారు. ప్రతి ఏటా ఇక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి చిత్తరులకు వర్షాలు పడి తమ పంటలు బాగా పండాలని పూజలు నిర్వహిస్తుంటారు. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటంటే భక్తి శ్రద్ధలతో ఆ గుహలోకి వెళ్ళి చప్పట్ల శబ్దం చేసినట్లయితే గోడలపై రాజులు మరియు ఏనుగులు ప్రతిమలు కనబడతాయట. విశ్వం ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.